Friends, welcome back to our channel. భారత గగనతల రక్షణ వ్యవస్థకు S four double zero system కీలకంగా మారింది. పాక్ ప్రయోగించిన మిసైళ్లు మొదలు అనేక గగనతల దాడులను ఎస్ ఫోర్ డబల్ జీరో సమర్థవంతంగా తిప్పికొట్టింది. అయితే ఇంతకు మించిన సామర్థ్యం గల ఎస్ ఫైవ్ డబల్ జీరో క్షిపణి విధ్వంసక వ్యవస్థను కూడా అందించేందుకు రష్యా ఆఫర్ చేసినట్టు తెలుస్తోంది. దేశీయంగా వీటిని తయారు చేద్దామని ప్రతిపాదించినట్లు సమాచారం. ఎస్ ఫోర్ డబల్ జీరో కంటే ఎక్కువ సామర్థ్యంతో ఎస్ ఫైవ్ డబల్ జీరోను రూపొందించారు. నిపుణులు చెప్పే దాని ప్రకారం బహుళ దశలు కలిగిన ఈ వ్యవస్థ శత్రుదేశ అస్త్రాలను ధ్వంసం చేయగలదు. అటు అంతరిక్షంలోని టార్గెట్స్ కూడా ధ్వంసం చేయగలదు. భూ వాతావరణంలో వచ్చే దాదాపు అన్ని రకాల టార్గెట్స్ను నాశనం చేయగలిగే సామర్థ్యం దీని సొంతం. హైపర్సోనిక్ మిసైల్స్ శత్రుదేశ నిఘా శాటిలైట్స్ను కూడా తుత్తునియలు చేయగలదు. భూ ఉపరితలం నుంచి రెండు వందల కిలోమీటర్ల పైన ఉన్న టార్గెట్స్ను కూడా నాశనం చేయగలిగే సామర్థ్యం దీని సొంతం. మొత్తం ఆరు వందల కిలోమీటర్ల పరిధిలోని శత్రుదేశ మిసైళ్లు మొదలు విమానాల వరకు ఏవి దీని ధాటి ముందు నిలువలేవు. మ్యాక్ ట్వంటీ వేగంతో వస్తున్న పది టార్గెట్స్ను ఏకకాలంలో ధ్వంసం చేయగల సత్తా దీనికి ఉంది. ఎస్ ఫైవ్ డబల్ జీరోను అల్మాస్ అంటే సంస్థ డిజైన్ చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో దీన్ని రష్యా అంతరిక్ష భద్రతా దళంలో ప్రవేశపెట్టారు. దీనికి సంబంధించిన తొలి రెజిమెంట్ ఇప్పటికే అందుబాటులో ఉంది. ఒకవేళ ఈ వ్యవస్థ అందుబాటులోకి వస్తే భారత్ దీన్ని సరిహద్దు రాష్ట్రాలైన పంజాబ్, రాజస్థాన్, ఈశాన్య రాష్ట్రాలు, లద్దాఖ్, అరుణాచల్ ప్రదేశ్తో పాటు తీర ప్రాంతాలై ముంబై, చెన్నై, వైజాగ్ నగరాలకు రక్షణగా మోహరించే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. వీలుగా వీటి మోహరింపు ఉంటుందని చెబుతున్నారు. ఇదిలా ఉంటే కాల్పుల విరమణ ఒప్పందం జరిగినా పాకిస్తాన్ దాడులు చేస్తూనే ఉంది. తాజాగా జమ్మూ కాశ్మీర్లోని సాంబా సెక్టార్లో, పంజాబ్లోని జలంధర్లోనూ పాకిస్తాన్ డ్రోన్లు కనిపించాయి. సాంబాలో పాక్ డ్రోన్లు దూసుకొచ్చినట్టు తెలుస్తోంది. వీటిని భారత ఎయిర్ డిఫెన్స్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఈ సందర్భంగా పెద్ద శబ్దాలు కూడా వచ్చినట్టు తెలుస్తోంది. పంజాబ్లోని జలంధర్లోనూ రాత్రి పది గంటల సమయంలో డ్రోన్లు కనిపించాయని అక్కడే డిప్యూటీ కమిషనర్ వెల్లడించారు. నిపుణుల డ్రోన్ల శకలాల కోసం వెతుకుతున్నట్లు తెలిపారు. కాగా ప్రధాని మోదీ ప్రసంగమైన కొద్దిసేపటికే పాకిస్తాన్ డ్రోన్లను ప్రయోగించడం కీలకంగా మారింది. ఈ సందర్భంగా టెర్రర్ మరియు టాక్స్ ఒకేసారి జరగవన్నారు. ఈ సందర్భంగా టెర్రర్ మరియు టాక్స్ ఒకేసారి జరగవన్నారు. మరోవైపు టెర్రరిజం మరియు వ్యాపారం చేయడం అసలు సాధ్యం కాదు. మరోవైపు నీళ్లు, రక్తం ఒకేసారి పారవంటూ ప్రధాని నరేంద్ర మోదీ పాకిస్తాన్ వాళ్లకు గట్టిగా ధమ్కీ ఇచ్చారు. భారత్పై దాడులు చేసిన ఉగ్రవాదులతో పాటు పీఓకేను అప్పగించాల్సిందే అని చెప్పారు. అప్పటి వరకు పాక్తో చర్చలు జరిపే ప్రసక్తే లేదన్నారు. మరోవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మా మధ్య రావద్దంటూ స్వీట్ వార్నింగ్ కూడా ఇచ్చారు మోదీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.